గర్భసంచిలో గడ్డలు అంటే fibroids ఎక్కడ ఉన్నాయి, ఏ సైజులో ఉన్నాయి, ఎంత వాటి లొకేషన్ ఏంటి, వీటన్నిటిని బట్టి ఉంటుందమ్మా. అది సబ్సీరోజల్ fibroids అని ఉంటాయి, అంటే గర్భసంచి క్యావిటీలో కాకుండా బయట సైడ్కి ఉంటాయి. అవి మనకి ఏ విధంగా మన నెలసరితో కానీ ప్రెగ్నెన్సీతో కానీ ఇంటర్ఫియర్ అవ్వవు. కొన్ని సబ్ మ్యూకోసల్ fibroids అంటారు, అంటే ఆ పొర ఏదైతే ఎక్కడైతే వెళ్ళి పిండం ఎక్కడైతే ఇంప్లాంట్ అవుతుందో అక్కడ వస్తాయి. అవి మాత్రం డెఫినెట్లీ pregnancy రాకుండా ఇంటర్ఫియర్ అయ్యే అవకాశం ఉంటుంది. ఆ వాటి వల్ల మిస్క్యారేజెస్ అయ్యే రిస్క్ ఎక్కువ ఉంటుంది. త్రీ సెంటీమీటర్స్ కంటే ఎక్కువ సైజులో ఉంటే fibroids అప్పుడు కూడా pregnancy రాకుండా అడ్డుకునే అవకాశం ఎక్కువ ఉంటుంది. సర్వైకల్ fibroids అంటారు, అంటే గర్భసంచి మూతి దగ్గర కూడా fibroids వస్తాయి. ఒక్కొక్కసారి వాటి వల్ల కూడా ఇన్ఫర్టిలిటీ రావటము, pregnancy రాకపోవడం ఉండే అవకాశం ఎక్కువ ఉంటుంది. సో ప్రతి ఫైబ్రాయిడ్ ఇన్ఫర్టిలిటీకి కారణం కాకపోవచ్చు.